తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బుల కోసం కానీ, ఇక ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి rythu Bharosa డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ వానాకాలం డబ్బులు అయితే 9,000 కోట్ల రూపాయలు 9 రోజులలోనే జమ చేశామని అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ చేసినప్పటికీ, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ వానాకాల rythu Bharosa డబ్బులు జమ కానటువంటి బ్యాంక్ ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి పంట పెట్టుబడుల సాయం కింద యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు, ఈ యాసంగి rythu Bharosa డబ్బులు 6,000 రూపాయల డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో వానాకాల సీజన్ డబ్బులు, ఈ యాసంగి rythu Bharosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రెండు సీజన్ల డబ్బులు కలుపుకొని 12,000 రూపాయల డబ్బులు ఈరోజు 10 గుంటల నుంచి మొదలుకొని 8 ఎకరాలు అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తున్నటువంటి రైతుల ఖాతాలలో rythu Bharosa డబ్బులను విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythu Bharosa డబ్బులను విడుదల చేయాలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు అటు పిఎం సమానిధి అంటే పిఎం కిసాన్ 21 విడత కింద ఆ 2,000 రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు దీపావళి కానుకగా పిఎం కిసాన్ డబ్బులను 18వ తారీఖు నుంచి విడుదల చేస్తామన్నప్పటికీ కొన్ని అనుకోని కారణాల వల్ల డబ్బులను అయితే రిలీజ్ చేయలేకపోయింది. ఇక తిరిగి పిఎం కిసాన్ డబ్బులు, rythu Bharosa డబ్బులు మన తెలంగాణలో ఎప్పటి నుంచి మొదటిగా ఏ ఏ జిల్లాలలో జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే, మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు, సన్న చిన్నకారు రైతులు, అనేక రకమైనటువంటి రైతుల ఖాతాలలో మనకి rythu Bharosa డబ్బులను ఎకరానికి 6,000 రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఇక ఏదైతే మొన్నటిదాకా గత నెలకు ముందు 2 నెలలకు ముందు వానాకాల rythu Bharosa డబ్బులు మనకి దాదాపు రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. దాదాపు 9 రోజుల్లోనే మనకి 9,000 కోట్ల రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే వానాకాల rythu Bharosa డబ్బులు జమ కాలేదో వారికి పెండింగ్ rythu Bharosa డబ్బుల కిందిగా ఈ యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని ఆ వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేయనున్నారు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున. ఇక ఈ rythu Bharosa డబ్బులు, పెండింగ్ rythu Bharosa డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో నవంబర్ నెల మూడో వారం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొదటిగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలోనైతే విడతల వారీగా మొదటిగా 10 గుంటల నుంచి 1 ఎకరం నుంచి మొదలుకొని 4 ఎకరాల వరకు, 4 ఎకరాల నుంచి 6 ఎకరాల వరకు విడతల వారీగా ఈ rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక అటు కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ నవంబర్ నెల రెండో వారం నుంచి విడుదల చేసేందుకు కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ రోజున్న latest news updates అయితే ఇవి. Thank you guys, జై హింద్.